Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు మనం ఒక healthy karampudi రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఫ్లాక్స్ సీడ్స్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మనకి మనందరికీ చాలా తెలిసిన విషయమే ఇది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఎక్కువ మోతాదులో ఫైబర్ ఉంటుంది ఇందులో, అది చాలా మంచిది. కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడం, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది ఇది, హార్ట్ హెల్త్ని కాపాడుతుంది, డయాబెటిక్స్ వాళ్ళకి చాలా మంచిది, అండ్ స్కిన్ హెల్త్కి చాలా మంచిది, హెయిర్ హెల్త్కి చాలా మంచిది, అండ్ వెయిట్ రిడక్షన్ కూడా ఇది చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలా చెప్తూ పోతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఫ్లాక్స్ సీడ్స్లో. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక్క స్పూన్ మనం తీసుకుంటే చాలు, అన్ని బెనిఫిట్స్ మన శరీరానికి అందుతాయి. ఆ ఎమ్మి ఫ్లాక్స్ సీడ్స్ పొడి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పొడి ప్రిపేర్ చేయడానికి రెండు కప్పుల ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటున్నాను. మెజర్ కరెక్ట్గా ఉండాలని నేను ఒక కప్పు యూజ్ చేస్తున్నాను. మీరు ఏదే ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పు యూజ్ చేయొచ్చు. ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను నేను ఫ్లాక్స్ సీడ్స్. ఇప్పుడు బాండీలో ఇవి వేసుకుని జాగ్రత్తగా కలుపుతూ వేయించుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించనక్కర్లేదు వీటిని. ఇలా కలుపుతూ మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇప్పుడు బాగా వేగిపోయాయి చూసారా, అది కలర్ మారిపోయాయి. ఇలా కలర్ మారిపోయింటే బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద తీసేసి సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి ఇది ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. శనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకుని సేమ్ మెజరింగ్ కప్ యూజ్ చేయాలి. హాఫ్ కప్ తీసుకుని ఇది ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకోవాలి. టూ మినిట్స్ శనగపప్పు కొంచెం బాగా మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. సపరేట్గా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక్క చుక్క ఆయిల్ కూడా అక్కర్లేదండి, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్యూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం వన్ ఫోర్త్ కప్ అంటే పావు కప్పు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసి మళ్ళీ కొంచెంసేపు వేయించుకోవాలి.
ఇప్పుడు హాఫ్ కప్పు ధనియాలు, ఇందులో పావు కప్పు జీలకర్ర, ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి.
అండ్ అలాగే కొన్ని మెంతి గింజలు వేసి వేయించుకోవాలి. మెంతులు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. ఇవి మాడకుండా బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక ఐదు ఎండుమిరపకాయలు వేయాలి. ఇవి చాలా కారంగా ఉన్నాయి అందుకని నేను చాలా తక్కువ వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఇంకొంచెం వేసుకోవచ్చు, చాలా కారం అని నేను వేయట్లేదు ఎక్కువ. ఇంకొంచెం స్పైసీనెస్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మిరపకాయలు విపరీతమైన కారంగా ఉన్నాయి, అందుకే నేను ఐదే వేసాను, సరిపోతుంది కారం దానికి, మొత్తం దానికి అంత కారంగా ఉన్నాయి అందుకని ఐదే వేసాను. మీరు మామూలు కారం తక్కువ కారం ఉన్న మిరపకాయలు అయితే ఇంకో కొంచెం వేసుకోవచ్చు, మీరు ఒక టెన్ దాకా వేసుకోవచ్చు, కారాన్ని బట్టి, మిరపకాయల కారాన్ని బట్టి అండ్ మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు.
ఇలా శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఆవాలు అన్నీ బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మిరపకాయలు కూడా మంచిగా వేగేటట్టుగా వేయించుకోవాలి మాడకుండా. ఇప్పుడు ఆల్మోస్ట్ వేగినట్టే ఉన్నాయి. నా దగ్గరుండి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మాడకుండా వేయించుకుంటేనే పొడి బాగుంటుంది, మాడిపోయి అంటే టేస్ట్ బాగుండదు. మాడకుండా జాగ్రత్తగా దగ్గరుండి కదుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం టైం టేకింగే కానీ మంచి టేస్ట్ ఉంటుంది ఇలా వేయించుకున్నామంటే కనుక. హైలో పెట్టేసామంటే మాడిపోతాయి, కానీ ఇలా జాగ్రత్తగా వేయించేసేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంది. ఇప్పుడు ఒక ఫ్యూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ చదంతా చింతపండు, ఇది ముందుగానే మనం ఏచులు సీడ్స్ అన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు ఇందులో వేసుకుని ఇలా విడదీసి వేసుకోవాలి, ముద్దలా వేసేయకూడదు. ఎలాగా శుభ్రంగా విడదీసేసి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే కనుక ఆ వేడికి ఇది సెట్ అయిపోతుంది సెట్ అయిపోతుంది. ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి చింతపండు వేసేసి ఒక నిమిషంలా కలిపామనుకోండి, అప్పుడు ఆ వేడికి అది కొంచెం గట్టి పడిపోతుంది. మనం గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా మెదిగిపోతుంది, మధ్య మధ్య ముద్ద ముద్దగా రాకుండా ఉంటుంది. కలిపేసేసి చల్లారనివ్వాలి.
ఇప్పుడు బాగా చల్లారిపోయాయి. ఇది ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ బాగా చల్లారిపోయాయి. గ్రైండింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసేసి కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండింగ్ జార్ తీసుకుని జాగ్రత్త గ్రైండింగ్ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అక్కర్లేదు, కొంచెం అటు ఇటు కొంచెం కోసుకోవాలన్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకుని శుభ్రంగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని రోజుకి ఒకటి కానీ రెండు కానీ అంతే, అంతకన్నా ఎక్కువ తినకూడదు, అంత మంచిది కాదు. తీసుకుంటే చాలా మంచిది. ఆల్ ఏజ్ గ్రూప్స్ తీసుకోవచ్చు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది చాలా మంచిది. ఇది తప్పకుండా ఏదో ఒక రూపంలో తీసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. కొంచెం వేడి చల్లారిన తర్వాత డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకుని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
నేను చెప్పాను కదండి, మిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, చాలా కారంగా ఉన్నాయని. నేను వేసిన కారం సరిపోయింది. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఈ పొడిని మనం కూరపొడి కూరపొడి లాగా కూడా యూజ్ చేసి ఏదైనా కూర ప్రిపేర్ చేసి దాని మీద జల్లేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది కారపొడి.
ఇలా ఎయిర్ టైట్ డబ్బా తీసుకుని ఇందులో షిఫ్ట్ చేసేసుకుని స్టోర్ చేసేసుకో. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే మెడిసినల్ వాల్యూస్ యూజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని ఫిఫ్టీన్ డేస్ సరిపడా చేసుకుని మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకో.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫ్లాక్స్ సీడ్స్ కారం పొడి మన ఇడ్లీతో సర్వ్ చేయొచ్చు, దోశలతో సర్వ్ చేయొచ్చు. అలాగే వేడన్నంలో నెయ్యి వేసి తీసుకున్నాం అంటే, ఆవు నెయ్యి వేసి తీసుకున్నాం అంటే చాలా హెల్తీ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేయకుండా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు నచ్చితే కనుక మీరు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసేసి వేసి గ్రైండ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈ healthy karampudi మేము ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.